ప్రెగ్నెన్సీలో సెవెంత్ మంత్ వరకు నార్మల్ ఉన్న ఉమ్మనీరు అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎయిత్ మంత్లో స్కాన్ చేసి డాక్టర్ తగ్గిందని చెప్పారా? కొంతవరకు ప్రెగ్నెన్సీలో ఉన్న నార్మల్ మెకానిజమ్స్ వల్ల ఎయిత్ మంత్ తర్వాత డెలివరీ టైం వరకు ఎవ్రీ వీక్ కొద్ది కొద్దిగా ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అన్నది తగ్గుతూ ఉంటుంది. బేబీ చుట్టూ ఉన్న వాటర్ తగ్గిందని చెప్పగానే కంగారు పడిపోయి, మేడం అవేవో ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి మాకు రాసిస్తారా, వాటి వల్ల ఉమ్మనీరు పెరుగుతుందంట కదా అని వచ్చి అడుగుతూ ఉంటారు. ఈ ప్యాకెట్స్లో మెయిన్గా ఎల్ ఆర్జినిన్ అనే కాంపౌండ్ ఉంటుంది. ఇది ఇన్ జనరల్ ప్లాసెంటల్ సర్క్యులేషన్ ని ఇంప్రూవ్ చేసి వాటర్ పెంచే ప్రయత్నం చేస్తుంది. తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు తీసుకోకుండా కేవలం ఈ ప్యాకెట్స్ వల్ల ఏ ఉపయోగం ఉండదు. అందులో మెయిన్ గా వాటర్ ఎక్కువ తాగడం, minimum three to four litres of water తీసుకోవడం, అందులో కోకోనట్ వాటర్ ఎలక్ట్రోలైట్ రిచ్ అండి, అది ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఫ్రూట్ జ్యూసెస్ కన్నా ఫ్రెష్ ఫ్రూట్స్ బెటర్. అది కూడా వాటర్ కంటెంట్ ఉన్న వాటర్ మిలన్ కానీ ఆరెంజెస్ కానీ, వేరే వెజిటేబుల్స్కి వస్తే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, పాలకూర లాంటివి, ఇలాంటివి చాలా బెటర్. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే కరెక్ట్గా మనం మెటర్నల్ హైడ్రేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే ఒక వారానికి మినిమం ఒక సెంటీమీటర్ నుండి మూడు సెంటీమీటర్ల వరకు కూడా ఈ వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది.